తెలంగాణ శాసనమండలి 3 కీలక బిల్లులను ఆమోదించింది. తెలంగాణ మున్సిపాలిటీ, జీహెచ్ఎంసీ, తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ బిల్లుకు మండలి ఆమోదం తెలిపింది. వీటి ప్రకారం మహబూబ్నగర్, మంచిర్యాల మున్సిపాలిటీలను కొత్తగా మున్సిపల్ కార్పొరేషన్లుగా అప్గ్రేడ్ చేశారు. ఇక కొత్తగా 12 మున్సిపాలిటీలుగా సంగారెడ్డి జిల్లాలో కోహీర్, గడ్డపోతారం, గుమ్మిడిదాల, ఇస్నాపూర్, మహబూబాబాద్ జిల్లాలో కేసముద్రం, జనగాం జిల్లాలో స్టేషన్ గణపూర్, నారాయణపేట జిల్లాలో మద్దూర్, ఖమ్మం జిల్లాలో ఏదులాపురం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వారావుపేట, మహబూబ్నగర్ జిల్లాలో దేవరకద్ర, రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ల, మొయినాబాద్ను అప్గ్రేడ్ చేశారు. అదేవిధంగా పరిగి మున్సిపాలిటీలో మరో 6 గ్రామాలు, నర్సంపేటలో 7 గ్రామాలు, నార్సింగ్లో 1, శంషాబాద్లో 1 గ్రామం, కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో మరో 6 గ్రామాలు విలీనం చేశారు.